అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం పదహారవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి విజయసిద్ధి ఏర్పడుతుంది. తలపెట్టిన పనుల్లో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుతారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో మేలైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. తలపెట్టిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. ఆర్థిక ఫలితాలు ఏర్పడడం. ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. పట్టు వదలకుండా పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కష్టాలు తొలగున. కొన్ని పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార రంగంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యలు తొలగిన బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. లక్ష్యాలను కట్టుబడి పనిచేస్తారు. ధర్మ సందేశాలతో కాలాన్ని వృధా చేయవద్దు. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనోవిచారం కలగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు ఏర్పడడం. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. సమస్యలను దూరం చేసుకుంటారు. అవసరానికి తోటివారి సహాయం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అదేవిధంగా ధనలాభం ఏర్పడుతుంది. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వచ్చిన అవకాశాన్ని చేజారనవ్వకుండా చూసుకుంటారు.
మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. కృషికి తగిన ఫలితాలు ఏర్పడడం, చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం, మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. శుభం చేకూరుతుంది. ముఖ్యమైన వ్యవహారంలో ఆవేశపడకుండా నిలకడగా ఉండటం చాలా మంచిది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడిన ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన, బంధువుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారంలో పురోగతిని ఏర్పరచుకుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగున. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు. గృహమన కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వ్యాపార పరంగా అవరోధాలు తొలగున, ఉద్యోగ అనుకూలత ఏర్పడుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగును. సన్నిహితుల నుంచి ధనలాభం ఏర్పడుతుంది. మిత్రులతో వివాదాల నుంచి బయటపడతారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. అదేవిధంగా వ్యాపార వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహమున ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.